నవరాత్రులలో కనకదుర్గాదేవి అలంకారాలు మరియు నైవేద్యాలు మనం ఇప్పుడు చూద్దాం. ప్రతి ఏటా అశ్వయుజ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు దేవీ నవరాత్రులు జరుగుతాయి. శరదృతువులో వచ్చే నవరాత్రులు గనక వీటిని శరన్నవరాత్రులు అని, చివరి రోజులైన దశమి రోజున విజయదశమిగా నవరాత్రులని కూడా అంటారు. ఈ నవరాత్రి వేడుకల్లో దుర్గాదేవి వివిధ రూపాలలో ఆదరిస్తారు. మొదటి రోజున శ్రీ స్వర్ణ కవచలంకృత దేవిగా బంగారు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా తీపి బూందీలు, సున్నుండలు సమర్పిస్తారు. రెండవ రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా గులాబీ రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యం పెసరపప్పు పాయసాన్ని సమర్పిస్తారు. మూడవ రోజున శ్రీ గాయత్రీ దేవిగా కనకాంబరంగు వస్త్రాలతో అలంకరిస్తారు. అల్లం గారెలు నైవేద్యం సమర్పిస్తారు. నాలుగవ రోజున శ్రీ అన్నపూర్ణాదేవి గంధం రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. దధ్యోదనం, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా బంగారు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా పులిహోర, పెసరబూరెలు సమర్పిస్తారు. ఆరవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిగా గులాబీ రంగు వస్త్రాలతో దేవిని అలంకరిస్తారు. నైవేద్యంగా పూర్ణాలు, క్షీరాన్నం సమర్పిస్తారు. ఏడవ రోజున సరస్వతీదేవిగా తెలుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా పరమాన్నం, దధ్యోదనం, అటుకులు, బెల్లం, శనగపప్పు నైవేద్యాలతో సమర్పిస్తారు. ఎనిమిదవ రోజున శ్రీ దుర్గాదేవికి ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. పులగం, పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజున శ్రీ మహిషాసురమర్దినిగా ముదురు రంగు గోధుమ వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యం పులగం, పులిహోర, గారెలు, నిమ్మరసం, వడపప్పు, పానకం లాంటివి సమర్పిస్తారు. 10వ రోజున శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా లడ్డూలను దేవికి సమర్పిస్తారు. ఇలా ప్రతిరోజు దేవిని పూజించడం జరుగుతుంది.